అమ్ముతారు. మన హోల్సేల్ ప్రైస్ ఈ పండక్కి మనం అంటే ఏంటో నిరూపించడానికి మాత్రమే 2000 రూపాయలు పెట్టాము. మన సరుకు అంటే ఏంటో నిరూపించడానికి మాత్రమే. ధర్మవరం పట్లు ఎక్కడండి మనకు 2000 రూపాయలకు వచ్చేది?
బిల్లు
ఒకసారి చూసుకోండి.
ఫోన్పే అంట ఎంత కొట్టాను మళ్ళీ ఒకసారి 550 ఫోన్పే వస్తాయి.
చూడు,
తర్వాత 150 క్యాష్ ఇచ్చింది, 50 150 క్యాష్ ఇచ్చి
ఒక్కసారి చూసుకోండి. 2000 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్తో కూడా మళ్ళీ అది కూడా 2000 మీకు ఎవరైనా పెట్టారు అంటే కూడా హోల్సేల్ వాళ్ళు 10 20 తీసుకుంటే మాత్రమే ఉంటాయండి.
50, రెండు అమ్మాయి
ఓకే, మేము ఓన్లీ మా ఛానల్ ప్రమోషన్ల కోసం మాత్రమే చేస్తున్నామండి ఈ పండగ దాకా.
ఆర్డర్ చేశారు, ఇంకా శారీ డెలివరీ కావాలి, ప్లీజ్ కన్ఫర్మ్ చేయండి.
లైట్ వెయిట్
తమిళనాడు అంటారు ఎవరు. 2 శారీస్ ఆర్డర్ చేశారంటే ఇంకా డెలివరీ అవ్వలేదంట.
హాయ్ పెట్టమని వాట్సాప్లో
పింకీ
వాట్సాప్లో
ఓల్డ్ శారీస్లో ఉన్నాయి, న్యూ స్టాక్ అండి, ఓల్డ్ శారీస్లో ఉన్నాయంట.
మేడం. ఓల్డ్ శారీ, న్యూ శారీస్ ఎక్కడైనా
వాళ్ళు పింకీ అంట, వాళ్ళకి ఎవరికో మాట్లాడండి.
పింకీ నిన్న వచ్చి చాటింగ్ చేసింది కదా రాత్రి.
ఏమండి, మీరు ఒకసారి నా వాట్సాప్ హాయ్ పెట్టండి, ఓకేనా? మీరు ఎప్పుడు బుక్ చేసుకున్నారు, ఏ శారీస్, ఏ డే, మేము వేసినామా లేదా మొత్తం వస్తుంది. మీరు హాయ్ పెట్టండి మీ వాట్సాప్లో. మీరు మనీ ఎప్పుడు వేసినారు అంతా వచ్చింది. అక్కడ మీరు కామెంట్ చేస్తే లాభం లేదండి. మీరు వాట్సాప్లోకి వచ్చి హాయ్ పెడితే మేము ఏం వేసినామా లేదా అదొక్కటి మాకు తెలిసిపోయిద్ది.
హాఫ్ మిక్స్ ఫుల్,
హాఫ్ మిక్స్ ఫుల్ సెమీ అండి,
వేయకపోతే సెమీ అండి, ధర్మవరం సెమీ.
హాఫ్ మిక్స్ ఫుల్ అంటే
ప్యూర్ ఇమిటేషన్ హాఫ్ మిక్సేనండి,
హాఫ్ మిక్సా ఫుల్ మిక్సా అని అడుగుతున్నారు వాళ్ళు. హాఫ్ మిక్స్ అండి.
ఫుల్ మిక్స్ కాదండి, సిల్క్ మిక్స్ కాదండి ఇది.
ఎవరు మా ఇవ్వలేదండి.
ధర్మవరం పట్టు.
పింకీ
పింకీ
పింకీ గారు
పింకీ గారు మీరు
I am from Tamil Nadu. Last week 2 saris order చేసాము.
Tamil Nadu.
లాస్ట్ వీకా మేడం?
ఇంకా శారీస్ రాలేదు.
పింకీ గారు మీరు ఆడ పెట్టే కన్నా ఒక్కసారి వాట్సాప్లోకి వచ్చి పెట్టండి.
మీకు ఆ ఎల్ఆర్ నెంబర్ అనేది మనం పెట్టేస్తాం. ఒకవేళ ప్రొవైడ్ చేస్తే ప్రొవైడ్ చేస్తాం. అసలు మీరు పెట్టింది లేదండి,
అప్పటికప్పుడే పెడుతున్నానన్నా, ఎల్ఆర్ నెంబర్ అప్పటికప్పుడు పెట్టేస్తున్నా.
సో అసలు మీరు మా దగ్గర బుక్ చేసింది లేనిది ఏంటి ఆ స్టేటస్ అనేది మనకి ఎమ్మటే అయిపోద్ది అన్నమాట.
అది ఎప్పుడు బుక్ చేశారు, మీకు ఇచ్చానా లేదా, మీ ఏంటి మీ ప్రోడక్ట్స్ ఏంటి, ఉందా లేదా, ఏమన్నా చెప్పానా, మొత్తం చెప్పేసా కదా నేను ఇక్కడ. మీరు ఒక్కసారి నా దాంట్లో హాయి పెట్టండి, ఆడబెట్టి లాభమే లేదు. మీరు
చూసుకోండి అమ్మా ఒకసారి, డిజైన్స్ అనేది కొత్త కొత్తగా ఉన్నాయి.
ప్యూర్ ధర్మవరం ఒకసారి చూసుకోండి.
శామెట్రా కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి, Letestcollections
బాగుంటుంది
మీరు హాయ్ అయితే పెట్టలేదండి
ఉన్నాయి.
రాత్రిలాగా ఎట్ట పెట్టి చూపిస్తే బాగుంటుందేమో.
పింకీ గారు, హాయ్ అయితే పెట్టలేదు మీరు.
నరేష్ 12 డేస్ నుండి waiting for sari, still not received. ఎవరమ్మా? ఒకసారి వాట్సాప్లో హాయ్ పెట్టండి ఇప్పుడే, జస్ట్ మీకు ట్రాక్ number ఇస్తాను.
12 డేస్ నుండి waiting still not receive.
ఇప్పటికిప్పుడు ఇస్తాం, మీరు Hi పెట్టండి.
నరేష్ గారు అంట.
ట్రాక్ అదేలే, ట్రాక్ నెంబర్ రెడీగా ఉన్నాయి. ఒక్కసారి మీరు వాట్సాప్లోకి వచ్చి హాయ్ పెట్టండి.
అసలు నేను ఈ మధ్య పెడతాను, నెల నుంచి 20 రోజుల నుంచి పెడతానే ఉన్నా.
అసలు ఇంతవరకు ఎవరికి ఆగలేదు, ఇంతవరకు అప్పుడు ఏ చీర ఏ శారీ కూడా లేదండి.
నిన్న ఆ మేడం గారిది మనం ఆడ పక్కన రాసి పెట్టి కూడా ఎవరు అనుకున్నాం కదా, ఆమెది కూడా రాసి పెట్టి మనం ట్రాకింగ్ అంటించి ఆడ పెట్టాం, ఎవ్వరి వాగలేదు. అసలు మీకు వేసింటే ఎక్కడన్నా ఆగిందా అదన్నా తెలుస్తుంది కదా మాకు. మీరు హాయ్ పెట్టండి, మీకు అక్కడికి వచ్చి లాభం లేదు. 20 రోజులు అయింది, నెల రోజులు అయింది, అస్సలు లాభం లేదు. మీరు ఇక్కడికి రండి.
ఈ నిన్న హాట్ కేక్ లాగా లేచిపోయాయండి ఉషారాణి గారు. మీరేమో ఓల్డ్ శారీస్లా ఉన్నాయంటున్నారు.
ఒక్కొక్కరు 4-5 తీసుకున్నారండి.
నిన్న బీభత్సంగా రచ్చ రంబోలు అయింది కలర్స్ కోసం combinations.
2 2 3 3 లేవని ఫీల్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
Saree booked in name of
sari book నేను.
Paramajyothi, address Nizamabad. ఒకసారి మీరు వాట్సాప్లో హాయ్ చెప్పమ్మా.
ఏమండి హాయ్ చెప్పండి మేడం, వాట్సాప్లో హాయ్ రండి, మీ డేటా మొత్తం ఇక్కడికి వచ్చేస్తుంది. మీరు హాయ్ పెడితే చాలు, ఎప్పుడు బుక్ చేసినారు, మీరు ఎప్పుడు మనీ చేసినారు, మీరు ఏ శారీ బుక్ చేసినారు, నేను కొరియర్ చేసినా లేదా, ఆ ప్రోడక్ట్స్ ఉందా లేదా, మొత్తం అక్కడ తెలిసిపోతుంది. మీరు ఒక్కసారి వాట్సాప్కి రండి. నేను ఇటీవల ఆపనే ఆపలేదు, ఆగలేదు కూడా. ఏదైనా జస్ట్ పొరపాటు అయిందా ఏంటనేది తెలిసిపోయింది కదా.
కంగారేం పడొద్దండి, ఎవరి శారీస్ ఎక్కడికి పోవు, మేము రీచెక్ చేసుకొని మీకు రావాల్సింటే మీకు ఎల్ఆర్ నెంబర్ అయితే పెట్టేస్తామండి.
అది మీ శారీస్ ఉంటే మీకు ఇస్తాం, లేకపోతే మీ
ఎవరి శారీస్ ఎక్కడికి పోవు మన దగ్గర తీసుకున్న తర్వాత కంగారు అయితే పడాల్సిన అవసరం లేదండి. 100% ఆన్ the టైంలోనే అందించగలం మనం.
ఒకవేళ మీకు ఇచ్చింటే ఎక్కడైనా బై మిస్టేక్ అయ్యిందా అది కూడా ఎల్ఆర్ని పట్టుకొని చూస్తాం కదా.